హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మన డబ్బా షాపులో దొరికే కమ్మల గురించి చెప్తానండి. ఇవి కమ్మలు వచ్చేసి రకరకాల మోడల్స్ ఉంటాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పెట్టుకుంటారు. వీటిలలో కుందన్స్ ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి, అన్ని రకాలుగా షేప్స్లలో యాపిల్ మోడల్, డైమండ్ మోడల్. ఇవి వచ్చేసి స్టోన్ అండి. పైన ఒక స్టోన్, కింద ఒక స్టోన్ ఉంటుంది. పిల్లలు ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు వీటిని. అందుకే వెళ్ళినప్పుడల్లా ఆ మోడల్ ఒకటి తీసుకొస్తాను రెగ్యులర్గా. ఇవి వచ్చేసి బ్లాక్ అండి, పెద్దవాళ్ళు పెట్టుకుంటారు. ఇవి కూడా కాలేజ్ పిల్లలు ఇట్లా తీసుకుంటారండి. యాపిల్ మోడల్ చాలా బాగుంటుంది. ఇది కూడా షేప్ ఒకటి వచ్చేసి. ఇది ఈ మోడల్ వచ్చేసి దిల్ షేప్లో ఉంటుందండి. కలర్ కలర్స్గా ఉంటాయి. సిక్స్ కలర్స్ వస్తాయండి దీంట్లో. ఇది వైట్ స్టోన్ అండి, చుట్టూరంగా గోల్డ్ ఉంటుందండి. ఇవి కూడా బాగుంటాయి. ఫంక్షన్స్, నైట్ డిన్నర్స్కి చాలా బాగుంటాయి పెట్టుకోవడానికి. ఇది ఒక మోడల్ అండి. ఇది ఇది కూడా వెళ్తుంది ఈ మధ్యలో, ఇది కూడా నడుస్తుంది. ఇట్లాంటి కమ్మలు దీంట్లో కూడా సిక్స్ కలర్స్ వస్తాయి. ఇవి కూడా దీంట్లో కూడా ఒక సిక్స్ కలర్స్ వస్తాయండి. నెమలి పింఛం మోడల్ ఉంటుంది. టూ కలర్స్ ఇప్పుడు వరకు అమ్ముడు పోయాయండి. దీంట్లో మొత్తం వైట్ స్టోన్స్, గోల్డ్ కోటెడ్ ఇవి ఇలా వస్తాయి. ఇవి కూడా దిల్ షేప్ కమ్మలండి. ఇవి కూడా నడుస్తూ ఉంటాయి. ఇది హాఫ్ రింగ్ మోడల్ అండి. స్టోన్స్ బ్లాక్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా బాగుంటుంది. పిల్లలు లైక్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఇవి హ్యాంగింగ్స్ టైపు, కింద కుందన్ వచ్చి వస్తుందండి. ఇవి కూడా బాగుంటాయి. ఇవి మనకు టెన్ రూపీస్లలో అలా లభిస్తాయి. ఇవి కూడా చిన్న బుట్టాలండి, పిల్లలకి పెద్దలకి పెట్టుకుంటారు. ఇవి కూడా బాగుంటాయండి. ఇది ఒక మోడలు. స్టోన్స్ వస్తాయండి, చుట్టూరంగా గోల్డ్ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తారండి, గోల్డ్ వాటిలో కనబడుతుంది కాబట్టి. ఇది అన్ని స్టోన్స్, రకరకాల స్టోన్స్లలో కమ్మలు రెడీ చేస్తారు. చాలా బాగుంటాయి. వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తాను కొన్ని కొన్ని. ఏదో విధంగా షాపు నడపాలి కదండి, అందుకే ఏదో ఒక కొత్త కొత్త వెరైటీలు చూపిస్తేనే ఎవరన్నా కొంటారన్న ఆశతో తీసుకొస్తాను. ఇవి డైమండ్ షేపు, ఇంతకుముందు చూపించింది యాపిల్ షేప్ అండి. ఇది కమ్మల బుట్టాలలో ఇంకో వెరైటీ. ఇది కొంచెం బ్లాక్ మెటల్ లెక్క ఉంటుందండి, గోల్డ్ మెటల్. ఇవి కూడా కమ్మల బుట్టాలండి. ఈచ్ సెట్లో సిక్స్ జోడీస్ ఉంటాయండి, సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇవి కూడా ఒక మోడలు. ఇవి త్రీ సెట్స్ అండి, పైనుంచి కింది వరకు స్టోన్స్. ఇవి కూడా మనకు టెన్ రూపీస్లలో లభిస్తాయండి. మన బడ్జెట్లో, వచ్చే వాళ్ళ బడ్జెట్లో ఉండేటట్టుగా తీసుకొస్తాను.
ఇక్కడికి వస్తే పది రూపాయల వస్తువు కంపల్సరీ దొరుకుతుందన్న ఆశతో వస్తారు. ఇట్లా మోడల్స్ ఏది కొత్తగా అనిపిస్తే అది తీసుకొని వస్తానండి. ఏదో ఒక నడపాలి కదా అన్నట్టుగా ట్రై చేస్తూ ఉంటాను షాపు నడపడానికి. షాపు రోజు రోజుకు డల్ అవుతుందండి. మీ సపోర్ట్ తప్పనిసరిగా కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Dabba shop అండి. కంపల్సరిగా మీ యొక్క ఆశీర్వాదం ఉండాలండి. కలర్స్లలో బ్లాక్ కలర్స్లలో రోజ్ ఫ్లవర్స్, కలర్ కలర్స్లలో రోజ్ ఫ్లవర్స్ ఇట్లా చాలా ఉంటాయండి. అన్నీ తేవాల్సి వస్తూ ఉంటుంది. అది ఆ ఆ వెరైటీ లేదా, ఈ వెరైటీ లేదా అని అడిగి వచ్చే కస్టమర్స్ని మనం చాలా విధాలుగా వాళ్ళని కన్విన్స్ చేయాల్సి వస్తుంది. ఇవి మొత్తం బ్లాక్ మెటల్ అండి. వీటిని తక్కువగా లైక్ చేస్తారు ఎక్కువ. అన్నీ టెన్ రూపీస్ రేంజ్లోనే తీసుకొస్తానండి నేను. ఎక్కువ మొత్తంలో తీసుకురాలేకపోతాను. ఎందుకంటే నా దగ్గర ఎక్కువగా టెన్ రూపీస్, టెన్ ట్వంటీ అంతకంటే ఎక్కువ పెట్టలేరండి. ఇవన్నీ ట్వంటీ టెన్ రూపీస్కే ఇస్తాను. వీటిల్లో చాలా మోడల్స్ కూడా వస్తాయండి. మా డబ్బా షాప్లో ఈ విధంగా రకరకాల కమ్మలు దొరుకుతాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.